అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. ఇప్పుడు గుడికి పోవడానికి, ఆలయానికి వెళ్ళడానికి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఆంజనేయ స్వామి గుడికి, కట్టమైసమ్మ గుడికి పిల్లలతోటి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలతోటి ఆదివారం సెలవు వస్తే ఆదివారం ఆదివారం గుడికి, ఆలయానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వాళ్ళకి ఆధ్యాత్మికంగా కొంచెం వాతావరణం కల్పించండి, బాగుంటుంది. స్వామి గుడికి వచ్చాము. మా ఇంటికి దగ్గరలో ఒక కిలోమీటర్ పరిధిలో ఉంటుంది ఆంజనేయ స్వామి. చాలా మహిమగల ఆంజనేయ స్వామి, రావి చెట్టు కింద వెలిసినటువంటి ఆంజనేయ స్వామి. మీరు మీకు ఇంట్లో ఎన్నో బాధలు, ఇబ్బందులు, కష్టాలు కొన్ని బాగా భరించలేకుండా ఉన్నాయంటే ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం ఒక ఇరవై ఒక్క వారాలు కానీ నలభై ఒక్క వారాలు కానీ అట్లా చేసుకొని తిరగండి, అంత మంచిగా అవుతుంది. అలా కాకుండా ప్రతిరోజు కూడా తిరగచ్చు, ప్రతిరోజు గుడికి దర్శనం చేసుకోవచ్చు. అది నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేసుకోవచ్చు. చేసుకుంటే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు అన్నీ తీరుతాయి. ఆ ఆంజనేయ స్వామికి గుడి దర్శనము అయిపోయింది. ఇప్పుడు తిరిగి కట్టమైసమ్మ గుడికి, మా గ్రామ దేవత, అక్కడికి వెళుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇప్పుడు కట్టమైసమ్మ గుడికి వెళ్తున్నామండి. నేను స్కూటీ మీద వెళ్తున్నాను. చాలా బాగుంది. మీరు ప్రతి ఆదివారం ఆదివారము మీ పిల్లలను కూడాను ఆలయానికి, ఏ ఆలయానికన్నా గుడి కన్నా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఒక ఆధ్యాత్మికంగా ఉండేటట్టుగా చూసుకుని ఇప్పటి నుంచి వాళ్ళకి నేర్పిస్తేనే వాళ్ళకు మంచి ఆధ్యాత్మికంగా దేవుని మీద అవగాహన ఉండడం జరుగుతుంది. వాళ్ళకి చదువులు కానీ లేకపోతే ఇంక మరి ఇతర టాలెంట్ వేరే పనులు బట్టి కానీ వాళ్ళకు కొంచెం మంచి చదివి అవగాహన పెరిగి కొంచెం దృష్టి పెట్టడం జరుగుతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. కట్టమైసమ్మ గుడికి వచ్చామండి. ఈ అమ్మవారే కట్టమైసమ్మ తల్లి. చెరువు ఒడ్డున ఉంటుంది, గ్రామ దేవత, చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ అమ్మవారి కోరిన కోరికలు మనం మొక్కుకుంటే తీర్చగల శక్తివంతమైన అమ్మవారండి. ప్రతి ఆదివారం గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒక ఆధ్యాత్మికంగా వాళ్ళని ఒక ఆ వాతావరణం తీసుకురండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో తెలియపరచగలరు. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః.